అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ట మహోత్సవ సందర్భంగా భారతదేశంలో ఉన్న హిందువులు గర్వించదగ్గ విషయమని, ప్రపంచ నలుమూలల్లో ఉన్న హిందువులు పులకించబోతున్నారని, 500 సంవత్సరాల హిందువుల కల సహకారం అవ్వబోతుందని, ఈ రోజు విశేష పుణ్యదినమని ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని తూర్పు బజార్లో వెలిసిన శ్రీ కోదండ రామచంద్ర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు శ్యాంప్రసాద్ తెలిపారు.
ఈ శుభదినాన ఉదయాన్నే దేవస్థానంలో స్వామివారికి సుప్రభాత సేవ, పంచామృత అభిషేకాలు ఘనంగా నిర్వహించామని, అలాగే ప్రతి ఒక్క భక్తులు ఈ శుభదినాన వాడవాడలా రామచంద్ర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించాలని తెలిపారు.
రామం శ్యామాభిరామం రవిశశినయనం కోటి సూర్యప్రకాశం దివ్యం దివ్యాస్త్రపాణిం శరముఖశరధిం చారుకోదండహస్తం కాలం కాలాగ్నిరుద్రం విపుకులదహనం శ్రీరామచంద్రం భజే. jai shree ram. విశేషమైనటువంటి ఈ రోజున మన సీతారామచంద్ర స్వామి వారి యొక్క దేవస్థానము తూర్పు బజార్లో చక్కగా ఈరోజు అయోధ్య రామ మందిర నిర్మాణోత్సవ సందర్భంగా ప్రతిష్టాపన కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉంది. అదే విధముగా మన తూర్పు బజార్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి దేవస్థానం ఉదయాన్నే ప్రాతకారాధన జరిగింది. తర్వాత స్వామివారికి తులసితోటి విశేషమైనటువంటి పూజ జరిగినది. చక్కగా విశేషంగా స్వామివారికి అనుగ్రహ భాషణంగా అభిషేకాలు, తదుపరి స్వామివారికి తులసి అర్చన జరిగినది. అదే విధముగా మన తూర్పు బజారు రామచంద్ర స్వామి వారి యొక్క దేవస్థానము గత 2 సంవత్సరాల క్రితం విశేషంగా మనం స్వామివారి ప్రతిష్ఠ చేసుకున్నాము. ఇక్కడ మన గుడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదైనా సంతానానికి సంబంధించిన ఇబ్బంది ఉన్నా కానీ, వ్యాపారానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నా కానీ, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నా మన రామచంద్ర స్వామి వారి దగ్గరికి రావడం, చక్కగా పూజ చేసుకుంటే ఒక సంవత్సరంలోపు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పి మన ప్రీతి. ఇంతకుముందు చిన్నగా ఉన్నటువంటి రాములు వారి మేడ ఉండేది. తదుపరి కాలంలో దినదినాభివృద్ధి ప్రవర్ధమానముగా మన గుడిని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అదే విధముగా మన భక్తులందరూ కూడా రావడము, స్వామివారిని దర్శించడము, స్వామివారికి సంబంధించిన విశేషమైనటువంటి పూజా కైంకర్యములన్నీ కూడా చేయడం జరుగుతున్నది. అదే విధముగా ఈ రోజు విశేషమైనటువంటి.